ఓం శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. ఇప్పుడు మనకండి ఒక అనుమానం కొంతమందికి వస్తుందండి. భాగవతంలో సముద్ర మథనం చేసినప్పుడు లక్ష్మీదేవి, చంద్రుడు, మొట్టమొదటినేమో విషం పుట్టింది. ఆ విషం తర్వాతనేమో వీళ్ళందరూ పుట్టిన తర్వాత చివరిని అమృతం వచ్చిందండి. వాళ్ళు అసలు సముద్ర మథనం అమృతం కోసం చేశారు, కానీ అమృతం మొట్టమొదటి రాలేదండి. మొట్టమొదటి ఏంటి, కా కాలకూట విషం వస్తే దాన్ని శివుడు పాపం తన కంఠంలో పెట్టుకున్నాడు లోకహితం కోసం. తర్వాత వరుసగా ఐరావతము, కా కల్పవృక్షం, కామధేను వస్తే ఇవన్నీ దేవేంద్రుడు తీసుకున్నాడు కొన్ని. ఆ తర్వాత వారుణి అని ఒక మద్యం వస్తే అదేమో రాక్షసులు తీసుకున్నారు, ఇదేదో బాగుంది మత్తుగా ఉంటుందని చెప్పేసి. దేవవైద్యుడు ధన్వంతరి కూడా పుట్టాడండి దాంట్లోంచి. ఇట్లా వచ్చిన వాటిలో వరుసలో లక్ష్మీదేవి పుట్టింది అని కూడా మనకు పురాణాలు చెబుతారు. అప్పుడు ఆ లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువుని వరించిందని చెప్పి మనకు భాగవతం ద్వారా పురాణాల్లో తెలుస్తుంది. ఇక్కడ సామాన్యులకు ఒక చిన్న ప్రశ్న వస్తుందండి. ఏంటంటే అది, మరి లక్ష్మీదేవి సముద్ర మథనంలో పుడితే అంతకుముందు లక్ష్మీదేవి లేదా? ప్రపంచం అంతకుముందు ఏదో, ఇప్పుడు సముద్ర మథనానికి ముందు కూడా ప్రపంచం ఉంది, వ్యవహారం ఉంది, అంతా ఉన్నారుగా త్రిమూర్తుల వాళ్ళు. మరి అప్పుడు లక్ష్మీదేవి ఉన్నదా లేదా అనేది ఒక చిన్న ప్రశ్న. ఉంటే మళ్ళీ లక్ష్మీదేవి సముద్ర మథనంలో ఎలా పుట్టింది ఇద్దరు లక్ష్ములు? దీనికి పురాణంలోనే సమాధానం. అంటే మనం ఒకసారి వ్యతిరేకంగా కనిపిస్తున్నా కూడా మనం జాగ్రత్తగా ఆలోచిస్తే సమాధానం కూడా వాటిలోనే దొరుకుతుందండి. అంటే కొంచెం మనం ఓపికగా చూడాలి. దీనికి సమాధానం కూడా ఎక్కడొచ్చిందంటే ఇది భాగవత పురాణాలు మొదలైన వాటిలోనే ఉందండి. ఒక పర్యాయము అంతకుముందు లక్ష్మీదేవి ఉన్నది. అసలు ఈ లక్ష్మి, సరస్వతి, పార్వతి ముగ్గురిని సృష్టించింది ఎవరు అంటే దేవి భాగవతం ప్రకారం ఏం చెప్తారంటే, వీళ్ళని అమ్మవారు త్రిమూర్తులకి మొట్టమొదటి వీళ్ళు ముగ్గురే ఉన్న పరిస్థితిలో వీళ్ళు మణిద్వీపానికి వెళ్ళినప్పుడు, ఇది బాగా దేవి భాగవతంలో కదా, అప్పుడు అమ్మవారు పరమేశ్వరుడినేమో నీకు అనుకూలంగా లయకార్యం చేయటానికేమో పార్వతీదేవిని, పార్వతీదేవి అంశ, అసలు ఇది లలితాదేవి అండి, ఆవిడ భువనేశ్వరీదేవి, ఆవిడ అంశ పార్వతి అనమాట. ఈ రెండు ఒకటే అనుకుంటాం కానీ కొంచెం తేడా ఉంది. తర్వాత అలాగే ఈ శ్రీ మహావిష్ణువు పోషణ భారం చేయటానికి ఈయనకేమో లక్ష్మీదేవిని, బ్రహ్మకు సరస్వతిని సహాయంగా ఇచ్చింది అని మనకు దేవి భాగవతం చెబుతుంది. అక్కడి నుంచి లక్ష్మీదేవి ఉంది. అయితే ఇక్కడ ఏం జరిగిందంటే ఓ సందర్భంలో దేవేంద్రుడు కూడా అమ్మవారిని ఎప్పుడు పూజ చేస్తుంటాడు. అందుట్లోనేమో లోప అదేంటి వాళ్ళ దేవుడు భా దేవేంద్రుడి భార్య వీళ్ళందరూ కూడా అమ్మవారి యొక్క భక్తులు అండి వాళ్ళందరూ కూడా. అందువల్ల ఏంటంటే ఈ లక్ష్మీ కటాక్షం ఇంద్రుడికి ఎందుకు కలిగింది అంటే భక్తుడు కావటం వల్ల కలిగింది. ఒక పర్యాయము దుర్వాసుడు వైకుంఠానికి వెళ్ళి వచ్చేటువంటి సందర్భంలో ఆయన ప్రసాదంగా ఒక మాల ఇస్తే వైకుంఠంలో పరా శ్రీ మహావిష్ణువు అది తీసుకొచ్చి ఈయన ఐరావతం మీద దేవేంద్రుడు కనిపిస్తే ఆయన చేతికి ఇచ్చాట, ఇది భగవత్ ప్రసాదం అని చెప్పి ఇచ్చాడు. న్యాయానికి ఆ దండ ఏం చేయాలంటే ఆయన తల మీద పెట్టుకోవాలి, లేకపోతే చేత్తో పట్టుకోవాలండి. ఈయన కొంచెం అహంకారంతో ఇంద్రుడు దాన్ని ఏనుగు యొక్క కుంభస్థలం మీద పాడేశాడు. ఇప్పుడు మనవాళ్ళు చూడండి, కొన్ని కొన్ని దండలు ఎవరన్నా మంత్రులకు ఇస్తే వాళ్ళు కొన్ని కారు కడుతుంటారండి వాహనానికి. అలాగే ఆయన వాహనం తల మీద పడేస్తే ఇది కారు కడితే కారు కాబట్టి ఏం కదలకుండా అలాగే ఉంటుంది, ఆ కట్టింది కట్టినట్టు. కానీ ఇక్కడ ఏమైందంటే ఏనుగు కదా, ఇదే దానికి చిరాకు వచ్చి తొండంతోనేమో ఆ దండ తీసి ప్రసాదం శ్రీ మహావిష్ణు యొక్క ప్రసాదాన్ని నేలకేసి కింద కొట్టి అంతటితో ఊరుకల కాలుతో తొక్కిందండి. తొక్కేటప్పటికి ఇది లక్ష్మీదేవి కోపం వచ్చిందండి ఇక్కడ. ఎందుకంటే ఆయన భార్య కదండి. వెంటనే ఆవిడ ఏం చేసిందంటే ఆ దేవేంద్రుడి యొక్క సంపద ఏదైతే ఉందో అదంతా కూడా మాయమైపోయి చేసి ఆ లక్ష్మీదేవి అక్కడి నుంచి వైకుంఠంలో మాయమైపోయి సముద్రంలోకి వెళ్ళిపోయింది. ఇప్పుడు మీరు అడగచ్చు, అదేంటండి సముద్రంలోకి ఎందుకు? సముద్రుడు వాళ్ళ నాన్న పుట్టిల్లు సముద్రం. అందుకని కోపం వస్తే ఆడపిల్లలు ఏం చేస్తారు, పుట్టింట్లో వెళ్ళి కొంతకాలం ఉండి తర్వాత కోపం తగ్గిన తర్వాతనో ఈ భర్త వాళ్ళు బతిలాడిన తర్వాతనో ఏదో మళ్ళీ వస్తుంటారు. అలాగే ఆవిడ పుట్టింటికి వెళ్ళింది సముద్రానికి, వెళ్ళి అక్కడ ఉందన్నమాట. ఎందుకని ఈ దేవేంద్రుడు చేసిన పొరపాటు వలన. అప్పుడు మళ్ళీ సముద్ర మథనంలో ఆవిడ పుట్టింది అనేది మనకు పురాణాల్లో చెప్పేటువంటి కథనం. కాబట్టి ఇట్లా మనకు పురాణాల్లో వైరుధ్యంగా అభిప్రాయాలు వచ్చినప్పుడు మనం వాటిని సమన్వయం చేసుకోవాలి, లేకపోతే పెద్దలు తెలుసుకోవాలి. కానీ అబ్బాయి ఈ పురాణాలు ఏంటంటే అక్కడ ఒకటి చెబుతాడు, ఇక్కడ ఒకటి చెబుతాడు, ఇక్కడ అక్కడ వైకుంఠం అంటాడు, ఇక్కడ సముద్రంలో పుట్టిందంటాడని ఇలా మనం ఓపిక లేకుండా విమర్శ చేయకూడదని మనవి చేస్తూ స్వస్తి.